నమస్కారం. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగం. ఈ రోజున పదహారవ శ్లోకం నుంచి మనం చదువుకుందాం. నాసతో విద్యతే భావో నాభావో విద్యతే సతః ఉభయోరపి దృష్టోంతః త్వనయోస్తత్వదర్శిభిః. అసతః అసద్వస్తువునకు అంటే లేని దానికి, భావః ఉనికి, న విద్యతే లేదు, తు అయితే సతః సద్వస్తువుకు అంటే ఉన్నదానికి, అభావ అంటే లేమి అంటే లేకుండా ఉండటం అనేటువంటిది, న విద్యతే లేదు, అనయోః ఉభయోః అపి ఈ రెండింటి యొక్కయు అంతః తత్వము తత్వదర్శిభిః తత్వజ్ఞానుల చేత తెలుసుకొనబడినది. అసత్తు అనేటువంటి దానికి అంటే అనిత్యమైనటువంటి దానికి ఉనికియే లేదు, సత్తు అనేటువంటి దానికి లేమి లేదు. ఈ విధముగా ఈ రెండింటి యొక్క వాస్తవ స్వరూపములను తత్వజ్ఞాని అయిన వాడే ఎరుంగును. ఈ అసత్తు ఏమిటి, సత్తు ఏమిటి, లేకపోవటం ఏమిటి, ఉండడం ఏమిటి? మనల్నే ఒక్కసారి మనము మన శరీరాన్ని మన ఎగ్జిస్టెన్స్ని ఆలోచిస్తే ఆలోచిస్తే మన శరీరాల గురించి ఆలోచిస్తే మన పుట్టినరోజు, మన డేట్ ఆఫ్ డెత్, ఈ రెండు ఉంటాయి మనిషికి, ఉన్నాయి కదా. పుట్టినరోజుకు ముందు అనంతమైన కాలం ఉంది, చనిపోయిన రోజు తర్వాత అనంతమైన కాలం ఉంటుంది. ఈ రెండు అనంతాల మధ్యలో ఉన్నటువంటి అరవై డెబ్భై ఏళ్ళు ఇది నెగ్లిజిబుల్లా కాదా? Is it an అది ఎప్సలాన్ అంటాం. అంటే అంత అనంతమైన కాలాల మధ్యలో ఉన్నటువంటి స్మాల్ ఇంటర్వెల్, ఇది చిన్నది ఉన్నట్టా లేనట్టా? లేనట్టే కదా. ఏ రకంగా చూసుకున్నా కానీ అనంతమైన కాలం మనం పుట్టడానికి ముందు ఎక్కడుందో తెలియదు, పుట్టిన తర్వాత చనిపోయిన తర్వాత అనంతమైన కాలం. అలాగే మన శరీరం నిత్యం మారుతూ ఉన్నది, కనపడే ప్రతి వస్తువు మారుతూ ఉన్నది. మన ఇంట్లో ఉన్న వస్తువులు కానీ, మనం చిన్నప్పుడు చూసినటువంటివి కానీ, మనతో పాటు ఉన్నారు అనుకున్నటువంటి వాళ్ళు కానీ, మన కుటుంబం అనుకొని మనం చిన్నప్పుడు పెరిగినటువంటి వాతావరణం కానీ, మన చిన్నప్పుడు మన తల్లి తండ్రి తమ్ముళ్ళు అనుకుని ఏదో మన కుటుంబం అనుకొని పెరుగుతాం. అది ఉన్నదా ఇప్పుడు? లేదు, మాయమైపోయింది. అసత్తు, అది అనిత్యమైనటువంటిది. అలానే ఆ తర్వాత కూడా ఉంటుందా? ఏదో నా భార్య నా పిల్లలు అంటూ ఉంటాం, అందరూ పోతుంటారు, చివరకు మిగిలేది ఒక్కడే, ఆ ఒక్కడు కూడా పోతాడు. అంటే ఏమిటి? ఇవన్నీ కూడా అనిత్యమైనటువంటివి. ఈ అనిత్యమైనటువంటివన్నీ కూడా ఇవన్నీ అసత్.
యదృశ్యం తన్నశ్యం, మనకి ఏదైతే కనపడుతూ ఉన్నదో matter is bound to be destructed. కనపడేటువంటి ప్రతి ద్రవ్యం కూడా నాశనమై తీరుతుంది. మన కంటి ఎదురుగుండా నక్షత్రాలు, ఖగోళాలు ఇవన్నీ కూడాను ఎన్ని అయితే ఉన్నాయో అవన్నీ కూడా నాశనం అయిపోతాయి, ఏదీ ఉండదు. అంటే అవన్నీ కూడా అనిత్యమైనటువంటిది. సత్ సతహ సత్తు అనే పదం ఏంటి? ఈ పదం ఏంటంటే ఇది పరమాత్మ అనేటువంటి ఆత్మతత్వాన్ని తెలుపుతుంది. అతడు సర్వవ్యాపి, అన్నింటిలోనూ అన్ని చోట్ల వ్యాపించి ఉన్నాడు, నిత్యుడు. ఆయనకు అభావము అంటే లేమి అనేది లేదు. అన్నిటా ఉండేటివాడి ఉండేటువంటి వాడికి ఇంకా లేమి అనేది ఏముంటుంది? లేమి అంటే లేకపోవటం. లేకపోవటం అనేది ఉందా? అన్నిట్లో ఉండేవాడు లేకపోవటం అనేది ఏముంది? లేదు కదా. కాబట్టి ఆత్మ అనేటువంటిది ఎప్పుడూ ఏ కారణం వలన కూడా పరివర్తనం చెందదు, అది నశించదు. ఇప్పుడు చూడండి, మన it's a small example, let's try to understand let's try to understand. అంత త్వరగా మనకు ఎక్కేది కాదు. మన శరీరం మారుతూ ఉన్నది, కానీ మన శరీరంలో నేను అనే భావన మారుతున్నదా? ఈ శరీరాన్ని చూడండి, ఒక పదేళ్ల క్రితం వరుసగా పిక్చర్స్ పెట్టుకుని మనం చూస్తే, మనం మొన్న కూడా అనుకున్నాం, వరుసగా పిక్చర్లు పెట్టుకొని చూస్తే మన శరీరం ఏమిటి మొత్తం మారుతూ వస్తున్నది. కానీ ఈ శరీరంలో మారని భావం ఏది? నేను. ఈ నేను అనేది అదే ఆత్మ. ఆ నేను గురించే తెలుసుకోమంటాడు రమణ మహర్షి. అది తెలుసుకుంటే మొత్తం తెలుసుకున్నట్టే. అది తెలుసుకోవడానికి ఎన్ని జన్మలు ఎత్తాలో మనం. అది శాశ్వతము, నిరాకార నిర్వికారము. కాబట్టి భీష్మాదుల శరీరాలన్నీ నశించినప్పటికీ వారి ఆత్మలు నశింపవు. కాబట్టి వాటి కోసం శోకించడం తగదు. నువ్వు వీటిని ఇప్పుడు చంపకపోయినా అవి చచ్చిపోతాయి. They are అసలు చావకపోవడం అనే ప్రశ్న లేదు, అన్నీ పోతాయి. అన్నీ కూడా they were all mortals, we are not immortals. అనయోహ్ ఉభయోహ్ అనే పదం అసత్తు సత్తు అనే రెండింటినీ సూచిస్తోంది. వీటి తత్వాలను ఎరింగినటువంటి జ్ఞానులు ఈ రెండింటి గురించి కూడా వివేచన చెయ్యరు. పరివర్తనశీలములై శాశ్వతములుగానటువంటి వస్తువులను అసత్ అని నిశ్చయంగా గ్రహిస్తారు గ్రహిస్తారు. అనగా అసద్వస్తువులకు ఉనికి లేదు. అదేవిధంగా ఏ పరిస్థితి ఎందైనను ఏ కారణము వలన అందైనను పరివర్తన చెందని అశ్వరము కాని వస్తువును సత్ అని ఎరుంగుదురు. మనకు ఒక మాట ఉన్నది, చేంజ్ is constant. మార్పు అనేటువంటిది ఎప్పుడూ స్థిరంగా ఉంటుంది, మారుతూనే ఉంటుంది, అన్నీ ఉంటాయి, ఏది ఇది కాదు. కానీ చేంజ్ అనేది కాన్స్టెంట్. చేంజ్ is constant అంటే చేంజ్ అనేటువంటిది ఎప్పుడూ ఉంటుంది, ఎప్పుడూ ఉంటుంది. ఏది చేంజ్ అవుతోంది?
మొత్తం కనపడేటువంటి ద్రవ్యరాశి కూడా. Whatever that exist before us, whatever that appears before us is bound to change. Whatever that it changes, it will disappear, disappear అవుతుంది. కానీ కాన్స్టెంట్గా చేంజ్ లేకుండా ఏదైతే ఉన్నదో, కనపడేవన్నీ కూడా చేంజ్ అవుతాయి, కానీ కాన్స్టెంట్గా చేంజ్ లేకుండా ఏదైతే ఉన్నదో, మార్పు లేకుండా, అది నిత్యమైనటువంటిది, అది సత్తు, అది పరమాత్మ, అదే ఆత్మ అన్నమాట. అనగా సద్వస్తువునకు ఎప్పుడూ అభావము అంటే లేమి ఉండదు. తత్వద్రష్టలైన వారే ఈ రెండిటి తత్వాలను ఎరంగుదురు. ఇది ఒకటి చెప్తున్నారు, పరమాత్మ ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు అని. అవినాశితు తద్విద్ది ఏన సర్వమిదం తతం వినాశయమవ్యయస్యాస్య న కశ్చిత్ కర్తుమర్హతి. అవినాశితు తద్విద్ది ఏన సర్వమిదం తతం వినాశయమ వినాశమవ్యయస్యాస్య న కశ్చిత్ కర్తుమర్హతి. అవినాశి నాశరహితమైన, తత్ విద్ధి ఏదైతే నాశరహితమైనటువంటిదో, నాశము కాకుండా ఉంటుందో దానిని తెలుసుకో. ఏనతు దేని చేతనైతే ఇదం సర్వం ఈ జగత్తంతయు తతం వ్యాప్తమయ్యున్నదో, దేని చేత ఈ జగత్తంతా కూడా వ్యాప్తమైంది, ఎక్కడ చూడు everywhere it is energy field. మన శరీరంలో చిన్న చిన్న కణాలు కణాలుగా విడగొడుతూ ఉంటే అవన్నీ ఎలక్ట్రాన్లు ప్రోటాన్లుగా మారి అవన్నీ కూడా ఎనర్జీ ఫీల్డ్సే. ఎక్కడ ఏ పరమాణువును విడగొట్టినా మనకు వచ్చేవి ఎలక్ట్రాన్స్, ప్రోటాన్స్, ఎనర్జీ ఫీల్డ్సే. అంటే వీటన్నిటిని ఇంటిగ్రేట్ చేస్తే ఒక పెద్ద ఎనర్జీ ఫీల్డ్ను ఊహించుకోండి. పెద్ద పెద్ద ఎనర్జీ ఫీల్డ్ అంటే అన్ఇమాజినబుల్ అనమాట. ఈ జగత్తంతయు కూడా దేని చేత వ్యాప్తమై ఉన్నదో అస్య అవ్యయస్య శాశ్వతమైన దా అవ్యయస్య వ్యయము కానటువంటిది, ఖర్చు కానటువంటిది, అస్య అవ్యయస్య అంటే శాశ్వతమైన దాని యొక్క అంటే ఆత్మ యొక్క వినాశం వినాశమును కర్తుం చేయుటకు కశ్చిత్ ఎవ్వడును నా అర్హతి సమర్థుడు కాదు. Energy can neither be created nor destroyed. దాన్ని నువ్వు సృష్టించలేవు, సృజించలేవు, నశింపజేయను లేవు అని కదా మనకు శక్తి నిత్యత్వ సూత్రంలో చెప్పేటువంటిది మన సైన్స్ చదువుకున్న విద్యార్థులందరికీ. అదే ఇది. నాశరహితమైన ఆ సత్యము పరమాత్మతత్వము జగత్తునందు అంతటను వ్యాపించియున్నదని ఎరుంగుము. శాశ్వతమైన దానిని ఎవ్వరూ నశింపచేయచాలరు.
శరీర ఇంద్రియ మనస్సులు, భోగ వస్తువులు, భోగస్థానములు మొదలగు సమస్త జడవర్గము. జడవర్గం అంటే ఇనర్ట్, ఇనర్షియా ఇనర్షియాతో ఉన్నటువంటివి. మ్యాటర్కి ఇనర్షియా అనేటువంటిది ఒక ధర్మం ఉందని చెప్పుకున్నాం కదా, న్యూటన్స్ ఫస్ట్ లా అదనమాట. సమస్త జడవర్గమును ఇచ్చట సర్వం విశేషణముతో పాటు ఇదం అను పదం సూచిస్తుంది. ఈ సంపూర్ణ జడవర్గము, ఈ in all these inert bodies Chaitanya స్వరూపమైన పరమాత్మ తత్వముతో నిండి ఉన్నవి. బాడీ is inert, కానీ బాడీలో ఉన్నటువంటి ఎనర్జీ ఫీల్డ్స్ ఇవన్నీ చైతన్యవంతమైనటువంటివే కదా. Body is inert, but the energy field in the body, energy field in all the particles, ఇదే కదా చైతన్యం అంటే. కాబట్టి ఈ ఇనర్ట్ బాడీస్ అన్నీ కూడా చైతన్యంతో, పరమాత్మ తత్వంతో నిండి ఉన్నాయి. ఆ పరమాత్మ తత్వము నశింపనిది, అనగా శాశ్వతమైనది. దానినే ఇంతకుముందు మనం సత్ అనేటువంటి దీనిలో చెప్పుకున్నాం. మేఘము ఆకాశముచే వ్యాప్తమైనట్లు ఈ జడవర్గమంతయు పరమాత్మతత్వముచే వ్యాప్తమై ఉన్నది. ఆ కారణమున ఆ జడవర్గములోని ఏ వస్తువు కూడా ఈ పరమాత్మతత్వమును నశింపచేయజాలదు. కావున సర్వదా ఒకే విధమైనటువంటి శాశ్వతముగా ఉండు ఆత్మయే సత్ అని అనబడును. అంతవంత ఇమే దేహ నిత్యస్యోక్తాః శరీరిణః అనాశినో అప్రమేయస్య తస్మాద్యుధ్యస్య భారత. భారత ఓ అర్జున, అనాశినః నాశరహితమైనదియు, అప్రమేయస్య అనిర్వచనీయమైనటువంటిది అయినటువంటిది అప్రమేయము, నిత్యస్య శాశ్వతమైనదియు అగు శరీరిణః జీవాత్మ యొక్క ఇమే దేహ ఈ దేహములన్నీయు అంతవంతః నశించునవి అని ఉక్తాః చెప్పబడినవి. తస్మాత్ అందువలన యుధ్యస్వ యుద్ధమునరింపుము. ఈ శరీరములు అన్నవి అన్నీ కూడా నశించేటువంటివే. శీర్యతి ఇది శరీరం, నశించేటువంటిది కాబట్టే దీనికి శరీరము అనేటువంటిది పేరు వచ్చింది. కానీ జీవాత్మ నాశరహితము, అనిర్వచనీయము, నిత్యము కనుక ఈ విషయాలను ఎరిగి ఓ భారత, ఓ భరతవంశీయుడా అర్జున, నీవు యుద్ధము చేయుము అని చాలా చక్కగా చిలక్కు చెప్పినట్టు చెప్తున్నారు శ్రీకృష్ణుల వారు అర్జునుల వారికి. ఇప్పటికి మనకు పదహారు, పదిహేడు, పద్దెనిమిది ఈ మూడు శ్లోకాలు కూడా రెండవ అధ్యాయం సాంఖ్యయోగంలోవి మనం ఈ రోజున చదువుకున్నాం. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.